ఈ ఓల్డ్ మ్యాన్ తన కొడుకు చనిపోయిన చోట ఒక మిస్టీరియస్ పండును కనుగొంటాడు. అతడు ఆ మిస్టీరియస్ పండును ఇంటికి తీసుకుని వెళ్లి చివరి క్షణాన చనిపోతున్న అతని ముసలి భార్యకు దాన్ని తినిపిస్తాడు. అంతే, మరుసటి రోజు ఏదో వింత జరిగినట్లు చనిపోబోతున్న ఆ ఓల్డ్ ఉమెన్ తిరిగి తన యవ్వనాన్ని పొంది ఒక యంగ్ ఉమెన్ గా బతుకుతుంది. దాన్ని చూసి ఆ ఓల్డ్ ఉమెన్ కూడా ఆ మిస్టీరియస్ పండు గురించి తెలిసి చాలా ఎగ్జైట్ అవుతుంది. దాంతో ఆమె ముందు తన భర్తకు దొరికిన చోట తను కూడా వెళ్లటంతో మరొక మిస్టీరియస్ ఫ్రూట్ దొరికి దాన్ని తీసుకున్న తర్వాత తన భర్త దగ్గరకు తిరిగి వెళ్లాలా లేదని ఆలోచిస్తున్న క్షణంలో ఆమె తన భర్త దగ్గరకు కాకుండా టామ్ అని తన ఫస్ట్ లో ఉండే చోటుకు పరిగెత్తుకుని వెళ్తుంది. ఆమె తన ఫస్ట్ లో ఇంటికి చేరుకోగానే తన ఎదురుగా టామ్ అని తన యవ్వనంలో మొదటిసారిగా ప్రేమించిన వాడు ఇప్పుడు చాలా వృద్ధుడుగా ఉంటాడు. అతడికి ఆమె ఆ మిస్టీరియస్ ఫ్రూట్ గురించి అన్ని చెప్పి తన దగ్గర ఉన్న ఆ ఫ్రూట్ ని వెంటనే బయటకు తీసి అతడికి తినిపిస్తుంది. అంతే, ఊహించినట్టుగానే ఆ ఓల్డ్ పర్సన్ కూడా యంగగా అయిపోతాడు. ఇంతలో ఆమె భర్త తనను కనుగొని ఆమె ప్రియుడింటికి వచ్చి వాళ్ళిద్దరిని చూసి ఏం జరిగిందో ముందే గ్రహించి తన భార్య దగ్గరకు పోతుంటే ఆమె ప్రియుడు టామ్ ఆపుతాడు. దాంతో ఓల్డ్ మ్యాన్ ఆమెను తనతో తిరిగి వచ్చేయమని వేడుకుంటాడు. కానీ ఆమె నిరాకరిస్తుంది. ఆ ఓల్డ్ మ్యాన్ ఎదురుగా యంగ్ అండ్ స్ట్రాంగ్ మ్యాన్ కనిపిస్తాడు. అప్పుడు అతడు అనుకుంటాడు అతడి వల్ల తన భార్య తనతో రావటం లేదని, అంతేకాదు అతనితో పోలీసుని మ్యాచ్ కాలేనని. దాంతో ఆ ఓల్డ్ మ్యాన్ తిరిగి వెళ్ళడం తప్ప వేరే మార్గం లేదు. అతడు అక్కడ నుండి ఇంటికి రాగానే ఇంట్లో తన కుక్కను వెతుకుతాడు. ఒక చోట తన కుక్క తన భార్య ఎలా ఫ్రూట్ వల్ల చేంజ్ అయిందో తన కుక్క కూడా ఫ్రూట్ తిని యంగగా మారుతుంది. కానీ అది ఇప్పుడు ఆశ్చర్యంగా ముసలిదానిలా అయిపోతుంది. అసలు ఆ ఫ్రూట్ గురించి ఆ ఓల్డ్ మ్యాన్ కి ఎలా తెలిసిందంటే తన ఓల్డ్ డాగ్ అనుకోకుండా మిస్టరీ ఫ్రూట్ ని కొన్ని రోజుల క్రితం తినేస్తుంది. అంతే, కుక్క దాన్ని తిని ఎక్కువ సమయం పట్టకుండానే ఆ ఓల్డ్ డాగ్ ఒక కుక్క పిల్లగా మారిపోతుంది. అలా ఓల్డ్ మ్యాన్ కి ఆ మిస్టరీ ఫ్రూట్ గురించి తెలిసి దాన్ని కనుగొని దాన్ని వెతికి తన భార్యకి ఇస్తాడు. కానీ ఎందుకు తన కుక్క తిరిగి ఓల్డ్ డాగ్ లో అయిపోయిందని షాక్ లో అలాగే స్టాచ్యూ నిలబడిపోతాడు. అప్పుడు ఆ ఓల్డ్ మ్యాన్ కి తెలుస్తుంది ఈ మిస్టరీ ఫ్రూట్ తింటే కొద్ది రోజుల వరకు యవ్వనంగా ఉంటామని, తిరిగి మళ్ళీ పునరుజ్జీవనంగా అవ్వాలంటే మళ్ళీ ఆ మిస్టరీ ఫ్రూట్ ని తినాలని కనుగొంటాడు. ఇటువైపు ఆ ఓల్డ్ మ్యాన్ భార్య అతడి ప్రియుడు ఉండే కొద్దీ వాళ్ళకు కూడా తెలుస్తుంది వాళ్ళ రిలేషన్షిప్ ఎక్కువ రోజులు సాగదని, తిరిగి వాళ్ళు ముసలి వాళ్ళుగా అయిపోతామని. దాంతో ఆమె మరిన్ని మిస్టరీ ఫ్రూట్ ని తిని యంగగా అవ్వాలనుకుంటుంది. దాంతో ఆమె చివరిసారి ఆ మిస్టరీ పండును కనుగొన్న ఆ ఇల్లు ఉండే చోటుకు వెళ్లి ఆ ఫ్రూట్ కోసం వెతుకుతుంది. ఇంతలో సడన్ గా ఎప్పుడు రాని ఇంటి ఓనర్ తిరిగి వచ్చి ఆమెను ఇక్కడ నుండి వెళ్ళిపోమని చెప్తుంది. అందుకు ఆమె ఆ మిస్టరీ ఫ్రూట్ కోసం వచ్చానని చెప్పటంతో ఆ ఇంటి ఓనర్ తనతో నేను కూడా నీలాగా ఒక ఓల్డ్ ఉమెన్ ని, నేను నిన్న నర్సింగ్ హోమ్ నుండి ఇంటికి రాగానే ఎన్నో రోజులుగా ఆ మిస్టరీ ఫ్రూట్ గురించి తెలుసుకుని టాయిలెట్ బౌల్ లో కష్టపడి రహస్యంగా పెంచిన ఫ్రూట్ తిని మళ్ళీ చాలా రోజుల తర్వాత యంగుగా అయ్యాను. అంతేగాని వాటిని కష్టపడి పెంచి అందరికీ ఇచ్చి అయిపించుకోవాలని చెప్పేసరికి ఆ ఇంటి ఓనర్ ఆమెతో ఆ మిస్టరీ ఫ్రూట్ ని షేర్ చేసుకోవడం ఇష్టం లేదని తెలుస్తుంది. దాంతో ఆమె అక్కడ నుండి వెళ్ళడం తప్ప వేరే మార్గం కనిపించలేదు. ఇప్పుడు ఆమెకు మళ్ళీ ఆ పండు ఎక్కడ దొరుకుతుందని కనుగొన్న క్రమంలో అసలు ఆ మిస్టరీ ఫ్రూట్ అనేది ప్రజలు చనిపోయిన చోట మాత్రమే పెరుగుతుందని తెలుసుకుని ఆమె చర్చికి వెళుతుంది. అక్కడ ఒక ఓల్డ్ లేడీ ఆ మిస్టరీ ఫ్రూట్ ఒక కబోర్డ్ లో పెంచడాన్ని తెలుసుకుని తన గురించి చెప్పి ఫ్రూట్ కావాలని అడగటంతో అందుకు ఆ ఓల్డ్ లేడీ ఓకే అని చెప్పి ఆ మిస్టరీ ఫ్రూట్ ని పెంచిన చోట చూపిస్తుంది. ఆమె రహస్య ఫ్రూట్స్ అన్ని చూడంగానే చాలా ఎగ్జైట్ అవుతుంది. వెంటనే రెండు ఫ్రూట్స్ తీసుకుంటుంది.